హాయ్ ఫ్రెండ్స్, నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే ఫాలో అవ్వండి ఫ్రెండ్స్ ప్లీజ్. నేను మంచి మంచి వీడియోస్ అప్డేట్ ఇస్తూ ఉంటాను. ఇక ఈరోజు వీడియోలో మాత్రం బిర్యానీ చేయాలనుకున్నాను, మీకు చూపిస్తున్నాను ఎలా చేయాలని. నేనైతే తెల్లగడ్డలు ఇగో అలా నాలుగు తెల్లగడ్డలు ఎత్తుకున్నా, బాగా ఒలుచుకున్నాను. టమాటాలు ఆ సైజు 5 టమాటాలు ఎత్తుకున్నాను, సన్నగా తరిగి పెట్టుకున్నాను. తర్వాత పచ్చిమిరకాయలు 100 గ్రాములు వేస్తున్నాను 1.25 కేజీ బియ్యానికి. ఎందుకు వేస్తున్నానంటే కారము ఎక్కువ తినేవాళ్ళు ఎక్కువ వేసుకోవచ్చు, తక్కువ తినేవాళ్ళు తక్కువ వేసుకోవచ్చు. మేము మితం అనుకుంటే అదే మితము. ఇగో పచ్చిమిరకాయలు 100 గ్రాములే వేస్తున్నాను. అల్లం వచ్చి 150 గ్రాములు వేసాను నేను, చెప్తున్నాను మీకు. టమాటాలు అమ్మ తరుక్కోవాలి. తర్వాత వచ్చి చికెన్ ఉంటుంది కదా, మీరు తెస్తారు కదా, తెచ్చిన వెంటనే ఏం చేస్తారు, ఉప్పు పసుపు వేసి బాగా నానబెట్టుకోండి. నానితేనే నీకు టేస్ట్ వస్తుంది చికెన్ అంతా, ఓకేనా? బాగా నానాలి ఎప్పుడు కానీ 2 మాటలు కడిగేసి ఆ నీళ్ళు వంచేసి ఉప్పు కారం వేసి నానబెట్టు. ఇక అలా పేస్ట్ చేసుకోండి. తర్వాత నేను గిన్నె పెట్టాను, బిర్యానీకి గిన్నె పెట్టి ఆయిల్ పోసి, ఆయిల్లో బిర్యానీ మసాలాని అడిగితే అక్కడ ఇస్తారు ఫ్రెండ్స్, ఓకేనా? బిర్యానీ మసాలా అంటే చాలు, అన్నీ ఇస్తారు. అవన్నీ ఆయిల్లో బాగా వాష్ చేసి తర్వాత పుదీనా బాగా కడిగి పెట్టుకున్నాను. పుదీనా దాంట్లో వేసిన బాగా వాడినించి తర్వాత చికెను నానబెట్టిన చికెన్ బాగా కడిగి హాఫ్ చికెన్ని దాంట్లో వేసి బాగా కడిగేసాను. బాగా వాడినించి మసాలా వేసాను. మసాలా వాడినించి 2 గ్లాసులు బియ్యం ఎత్తి కడిగి పెట్టుకున్నాను. బిర్యానీ ఇవేమంటే బాస్మతి రైసు ఎక్కువ నానకూడదు ఫ్రెండ్స్. మీరు ఇది ఉడికేటప్పుడు అప్పుడు కడుక్కొని అప్పుడే వేయండి, బాగుంటుంది. నానబెట్టాల్సిన అవసరం, మామూలు రైస్ అయితే నానబెట్టాలి. ఇగో బాగా ఉడికిందా లేదా మనకు తెలుస్తుంది. ఉప్పు మనకు తగినంత వేసుకోవాలి దీంట్లో, చాలా బాగుంటుంది. ఎక్కువ ఉప్పు తినేవాళ్ళు ఎక్కువ వేసుకోవచ్చు, తక్కువ ఉప్పు తినేవాళ్ళు తక్కువ వేసుకోవచ్చు, అంతే. రైస్ వేసి మూత వేసేసినాను. తర్వాత నేనేం చేసినాను, ఉడికిందా లేదా అని ఒక్కసారే ఇగో అప్పుడు మూత వేసినా ఇప్పుడు తీసాను, అంతే. అడుగంటలేదు, ఏమంటదు. మనం మితంగా, ఎందుకంటే 2 గ్లాసులు బియ్యానికి నేనైతే 5 గ్లాసులు నీళ్ళు పోసాను. ఎందుకంటే చికెన్ ఉడకాలి కదా, కాబట్టి గ్లాసుకు 2 గ్లాసులు నీళ్ళు పోయాల్సింది, నేను 5 గ్లాసులు పోసిన చికెన్ ఉడకాలని. ఇక మా బంగారు తల్లి అనింది, ఏమనింది, మమ్మీ బాగా చేసావు, చాలా బాగుంది. నా పెద్ద కూతురు అయితే బిర్యానీలో నీకు మించిన వాళ్ళే లేదు మమ్మీ, సూపర్గా చేసావు అంటుంది. ప్లీజ్ ఫ్రెండ్స్ లైక్ చేయండి, షేర్ చేయండి. మా.